కీర్తనల గ్రంథం నలభై రెండవ కీర్తన దుప్పి నీటివాగుల కొరకు ఆశపడునట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ గొనుచున్నది జీవము గల దేవుని కొరకు తృష్ణ దేవుని సన్నిధికి నేనెప్పుడు నే నే వచ్చేదను ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడెదను నీ దేవుడు ఏమాయనని వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రింబగళ్లు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయను జనసమూహముతో పండుగ చేయుచున్నను సమూహముతో నేను వెళ్లిన సంగతిని సంతోషము కలిగి స్తోత్రములు చెల్లించుచు నేను దేవుని మందిరమునకు వారిని నడిపించిన సంగతిని జ్ఞాపకము చేసి కొనగా నా ప్రాణము నాలో కరిగిపోవుచున్నది నా ప్రాణమా నీవు ఏల కృంగియున్నావు నాలో నీవేల తొందరపడుచున్నావు దేవుని ఎందు నిరీక్షణ యొంచుము ఆయనే నా రక్షణకర్త అనియూ నా దేవుడనియూ చెప్పుకొనూ ఇంకను నేను ఆయనను స్థించదను నా దేవా నా ప్రాణము నాలో కృంగియున్నది కావున యోర్ధాను ప్రదేశము నుండి హెర్మోను పర్వతము పర్వతమునుండియూ మిసార్ కొండ నుండి నేను నిన్ను జ్ఞాపకము చేసుకొనుచున్నాను నీ జల ప్రవాహ దారల ధ్వని విని కరడు కరడును పిల్చుచున్నది నీ అలలన్నీయు నీ తరంగములన్నీయు నా మీదుగా పొర్లిపారీయున్నవి ఆయనను పగటివేల యహోవా తన కృపగల ఆజ్ఞాపించును రాత్రివేళ ఆయనను గూర్చిన కీర్తనయు నా జీవదాతయైన దేవుని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును కావున నీవేల నన్ను మరచి ఉన్నావు శత్రుబాధ చేత నేను దుఃఖాక్రాంతుడనై సంచరించవలసి వచ్చనేమి అని నా ఆస్తియ దుర్గమైన నా దేవునితో నేను మనవి చేయుచున్నాను నీ దేవుడు ఏమాయనని నా శత్రువులు దినమెల్ల అడుగుచున్నారు వారు తమ దూషణల చేత నా ఎముకలు విరుచుచున్నారు నా ప్రాణమా నీవేల కృంగియున్నావు నాలో నీవేల తొందరపడుచున్నావు దేవుని నిరీక్షణ నిరీక్షణయుంచును ఆయనే నా రక్షణకర్త నా దేవుడు ఇంకను నేనాయనను స్తుతించెదను